దర్శనం చేస్తున్నాను అని దుర్వాసో మహర్షి ఆర్యాద్విశతిలో స్తోత్రం చేశారు. ఇవి విన్నంత మాత్రం చేత అమ్మవారానాడు పలికించిన మాటలను ఇవాళ మీరు విన్నట్టే మీ చెవులతో. అదే భాగ్యహేతు. అమ్మా, కర్పూర తాంబూల చర్వణం చేస్తూ ఉండడం వల్ల నీ యొక్క నోరు ఎర్రగా కనపడుతూ అందులోంచి వస్తున్న సువాసనలు నేను ఆఘ్రాణిస్తున్నాను. అంత ఎర్రటి నోటితో కూడినటువంటి పరమ పవిత్రమైన పద్మము వంటి నీ ముఖాన్ని దర్శనం చేస్తున్నాను అని దుర్వాసో మహర్షి ఆర్యాద్విశతిలో స్తోత్రం చేశారు. ఇవి విన్నంత మాత్రం చేత అమ్మవారానాడు పలికించిన మాటలను ఇవాళ మీరు విన్నట్టే మీ చెవులతో. అదే భాగ్యహేతు. కనుక చూడండి, దుర్వాసో మహర్షికి ప్రత్యక్షమైన దర్శనమిచ్చిన ఆ తల్లి అలాగే దర్శనమిచ్చింది. శంకర భగవత్పాదులు అమ్మవారి దర్శనం పొందనటువంటి క్షణం లేదు. శంకరాచార్యుల వారి శక్తి అంటే ఎటువంటి శక్తో తెలుసా అండి? అసలు మూకాంబికా క్షేత్రంలో అమ్మవారు లేదు, అమ్మవారు కనపడేది కాదు ఎవరికి. ఎందుకంటే అక్కడ ఒక శివలింగం ఉండేది అంతే. ఎవ్వరికి అక్కడ మూకాంబికా అమ్మవారు ఉంటుందని తెలిసంతే, కానీ అమ్మవారు ఎవరికి కనపడేది కాదు. శంకరాచార్యులు వారు వెళ్ళి ఆ మూకాంబికా క్షేత్రంలో ఆ కల్లూరులో ఒక అరుగు మీద కూర్చుని ధ్యానం చేశారు. ధ్యానం చేస్తే ఎవరి కంటికి కనపడకుండా అమ్మవారు అక్కడ ఎలా కూర్చుందో అమ్మవారు ఇక్కడ కనపడింది. కనపడితే శంకరాచార్యులు వారు వెంటనే ప్రార్థన చేశారు. అమ్మా, శంకరాచార్యుల వారి యొక్క దయ ఏమిటో తెలుసా అండి? ఆయన ఏది చూసినా మళ్ళీ అమ్మవారిని ప్రార్థన చేసి తన శిష్యులకి అనగా లోకానికి అంతటికి అందించేశారు. తను దాచుకోలేదు ఆయన. అమ్మా, నేను దర్శనం చేశాను, రేపు నీ బిడ్డలందరూ కూడా చూడాలి కదా, అలా చూడ్డానికి వీలుగా అమ్మా నన్ను అనుగ్రహించు అన్నారు. అంటే ఆవిడంది, అయితే నేను నీకు ఎలా కనపడ్డానో చెప్పి ఇలాంటి శిల్పాన్ని చెక్కించు, అలా నేను వచ్చి కూర్చుంటానంది. ఆయన ధ్యానంలోంచి లేచారు, ఒక శిల్పి వచ్చాడు. ఆయన చెప్పారు, ఉత్తర క్షణంలో తయారైపోయింది పరమశివుడే అంతే. అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న మూకాంబిక శంకర భగవత్పాదులు తీసుకొచ్చి కూర్చోపెట్టినటువంటి మూర్తి. శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క రూపాల్ని ఇక్కడ దర్శనం చేశారు. అంతటి మహాభక్తుడు, అంతటి జ్ఞాని. అమ్మా, నువ్వు పాదపీఠం మీద ఇలా నీ పాదముల జంట పెట్టి కూర్చుంటే నేను ఒక బంగారు పళ్ళెం పట్టుకుని వచ్చి నా అంత నేనా కాళ్ళు కడగలిగిన వాణ్ణి ఆశతో పళ్ళెం ఒళ్ళో పెట్టుకుని నీ పాదాల దగ్గరికి వచ్చి కూర్చుని ఇలా నీ వంక చూస్తే కడగడానికి ఎవరివ్వాలి అవకాశం? సరే కడుగు అనాలి. అప్పుడు నువ్వు నీ రెండు పాదాలు ఇలా పైకెత్తితే నేను ఆ బంగారు పళ్ళెం కింద పెట్టి మందార పూలు వేస్తే నీ రెండు పాదాలు ఇలా దాని మీద పెడితే కడుగుతున్నాడు కదా బట్ట తడిసిపోతుందని నువ్వు చీర కొంచెం ఇలా పైకి ఎత్తి పట్టుకుంటే నీ పాద మంజీరములు నాకు కనపడితే కాళ్ళకి రాసిన పసుపు దాని మీద అలంకారం చేయబడిన లత్తుక నాకు కనపడితే బంగారు చెంబుతో నీళ్లు తీసి నేను ఇలా నీ పాదాల మీద అంతటా ఇలా పోస్తుంటే పాదాల మీద పడిన నీళ్లు కిందకి జారిపోతుంటే తెల్లటి గోళ్ళు, వేళ్లకి పెట్టినటువంటి మట్టెలు, అమ్మవారి పాదములకున్న మంజీరములు, పంజీరములకున్న కింకిణిలు, ఆ కాళ్ళు పాదాలు ఇలా మునిగిపోతే అప్పుడు నేను చెంబు పక్కన పెట్టేసి ఆ కలశ పక్కన పెట్టి నీ కాళ్ళు కడగడం కోసమని కదలకుండా పళ్ళెం ఎడంచేత్తో పట్టుకుని ముందు ఇలా కడుగుతుంటే అమ్మవారు ఏమీ కదిలిపోదులేని కొంచెం పాదాలు ఇలా నొక్కి పెడితే ఆ అమ్మ నన్ను రెండు చేతులతో కడగమంటోందనుకుని ఇలా కుడి చేత్తో ఇలా పాదమంతా చుట్టూ తిప్పి కడుగుతుంటే చల్లటి మెత్తటి పాదాలు చేతులకి తగిలితే ఇలా నేను కడగడంలో నా ఈ చేతులు ఆ నీళ్లల్లో తడిసిపోతే అప్పుడు నేను ఈ పాదం కూడా ఇలా కడిగితే పళ్ళెల్లో నీళ్లు ఇదంతా నాకు అంటుకుంటే నీ పాదములకు ఉన్న లత్తుక పళ్ళెంలో ఉన్న నీళ్లల్లో కరిగి నీళ్లన్నీ ఎర్రగా అయిపోతే అమ్మా నేను అప్పుడు ఉద్ధరిని తీసుకుని నీ పాదాల మధ్యలో లోతుగా ఉన్న చోట ఇలా ముంచి ఆ తీర్థం ఇలా చేత్తో పట్టుకుని కుడి చేతిలో పోసుకుని నేను ఇలా నోటిలోకి 3 మార్లు పుచ్చుకుంటే ఏనాడు నీ పాదతీర్థం అలా పుచ్చుకుంటానో ఆనాడమ్మా నేను సరస్వతీదేవి తాంబూల చర్వణం చెయ్యగా వచ్చినటువంటి ఎర్రని ఆ ద్రవాన్ని మింగిన వాడితో సమానమమ్మా. ఆనాడు నా నోటి వెంట నేను అనుభవించిన బ్రహ్మము యొక్క ఆనంద స్ఫూర్తి పైకి వాగ్రూపంలో ప్రవహించకుండా ఉంటుందా? నేను ఈ లోకాన్ని అనుగ్రహించకపోతానా? దానికి హేతువైన నీ పాదములు ఎప్పుడు కడుగుతానో, ఎప్పుడా నీళ్లు తాగుతానో, అమ్మా ఎప్పుడు అనుగ్రహిస్తావమ్మా, ఎప్పుడు కడిగించుకుంటావమ్మా, ఎప్పుడు తాగుతానమ్మా నీళ్లు అని కథాకాలే మాత కదయ కలితా లక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథా దత్తే వాణీ ముఖ కమల తాంబూల రసతాం. అమ్మా పుట్టుక చేత మూగివాడు ఒకడు నీ నోటి తాంబూలపు పిడచ అటువంటి ఎర్రటిది తిన్నాడమ్మా, నీ నోటి లాలాజనం తగిలిందమ్మా, 500 శ్లోకాలు చెప్పాడమ్మా, చిరస్థాయిని పొందాడమ్మా, ధన్యుడైపోయాడమ్మా. అమ్మా నేను ఎప్పుడు 3 ఉద్ధరణులు ఎప్పుడు తాగుతానమ్మా, ఎప్పుడు కడుగుతానమ్మా నీ పాదాలు అంటే ఏమిటి శంకరాచార్యులు వారి ఉద్దేశం? ఆయన తాగలేదా, ఆయన కడగలేదా? ఒరేయ్ నీ జన్మకి సుకృతం అంటూ ఏమైనా ఉంటే దీనికోసం ఏడవడం నేర్చుకో. నా జన్మాంతరంలో ఎప్పుడైనా అలా కడుగుతానా, ఎప్పటికైనా అలా నేను ఆ తీర్థం పుచ్చుకుంటానా, ధ్యానంలో ఆ ఎర్రటి నీళ్లు చూస్తానా, తాగుతానా? అది తాగుతున్నప్పుడు సువాసనతో కూడిన నీళ్లు నా కంఠంలోంచి కడుపులోకి దిగుతూ ఉంటే నా జన్మ ధన్యం అవుతుందా? నేను అమ్మ పాదాల దగ్గర అలా కొడుగ్గా నిలబడగలనా అని ఆర్తి చెందు. ఉత్తర క్షణంలో అమ్మ నీచేత ఆసేవ చేయించుకుని అమ్మ కర్పూర తాంబూల చర్వణ చేస్తున్నటువంటి నోరు నీకు దర్శనమై తాంబూల ప్రసాదాన్ని తిని ఈ జన్మలో ఇప్పుడే ఇక్కడే కృతార్థుడవైపోతావురా. ఎన్ని ఫలితాలైనా పొందేస్తావు. ప్రత్యేకించి ఇవాల్టి ఈ నామాన్ని ఏ సుమంగళి విన్నా, ఏ స్త్రీ విన్నా ఎన్ని జన్మలకి చెక్కు చెదరని పసుపు కుంకాలతో చేతులతో ఇలా పెట్టుకోవడమే పెట్టుకోవడం అంతటి ఐశ్వర్యవంతురాలై ఆ అమ్మ అనుగ్రహంతో అంత సంతోషంగా ఉంటారు. పురుషులు ధర్మబుద్ధితో చక్కటి కావ్యగానం చేస్తూ అమ్మ పాదముల యందు భక్తితో ఉంటారు. ఇది మాత్రమే అనుగ్రహమని, ఇది దీని యొక్క ఫలితమని నేను చెప్పట్లేదు. ఒక బిందువును ఉటంకించకపోతే దోషభూయిష్టం అవుతుందని అన్నాను తప్ప ఆ తాంబూల చర్వణము వలన కలిగేటటువంటి ఫలితము, ఆ నోటిని చూడడం వల్ల వచ్చే ఫలితము ఇది అని చెప్పడం లోకంలో ఎవరికీ సాధ్యం కాదు. శంకర భగవత్పాదులంతటి వారు చెప్పకుండా వదిలేశారంటే అది ఎంత శక్తివంతమో. అంత గొప్ప శ్లోకాన్ని మనం ఆ నోటిని చూడాలని ఆ ముగ్గురు వచ్చి కూర్చున్నట్టు అమ్మ పెట్టినట్టు ఏదో నాటకంలా చెప్తే అది వింటూ తెలియకుండా గబుక్కుని మనం కూడా చూసేస్తామని అలా చూసేసినా ప్రయోజనం వచ్చేస్తుందని శంకరాచార్యులు వారు ఒక నాటకీయ సన్నివేశాన్ని శ్లోకంలో సృష్టించారు. సృష్టించి అంత అందంగా మనకి ఆవిష్కరించారండి. నేను తాంబూల చర్వణం చేస్తున్నాను అనుకోండి, నేను తాంబూల చర్వణం చేస్తే అందులోంచి సువాసన వస్తుంది. సువాసన లేనిది, కేవలంగా మత్తు కలిగించేది, నెత్తురు కక్కినట్టుగా బయటికి ఉమ్మవలసిన అవసరం ఉన్నది, అనారోగ్య హేతువైనటువంటిది, దాన్ని తాంబూలం అంటారు, ఉత్ప్రేరకము అంటారు. అది నీ ఆరోగ్యాన్ని నువ్వు నాశనం చేసుకొనుట. పైగా దాన్ని తాంబూలం అన్న పేరుతో పిలిచి వేసుకోవడం మరింత మహాపాపం. అది తాంబూలం అని చెప్పలేదు శాస్త్రం. ఏది తాంబూలము అంటే ఏది నీకు సమస్తమైన శుభములను చేకూర్చగలదో అది తాంబూలం. అటువంటి తాంబూలం మాత్రమే చర్వణం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు అటువంటి తాంబూలం వేసుకుంటే నోట్లోంచి సువాసన వస్తుంది. సువాసన వస్తే మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది ఈ మాట. నేను తాంబూలం వేసుకుని ఇంట్లో కూర్చున్నాను అనుకోండి, నాకన్నా పెద్దవారు కానీ, నా తమ్ముడు కానీ, మా అన్నయ్య కానీ, మా వదినగారు కానీ, నా మరదలు కానీ, నా అక్క కానీ, నా చెల్లి కానీ, అన్నయ్య నీ నోట్లో తాంబూలం భలే ఉంది అన్నయ్య, భలే సువాసన వస్తుంది అన్నయ్య అని నా నోరు వంక అలా చూసి నా నోట్లో ఉన్నటువంటి తాంబూలపు ముద్ద తను తిందామనేటటువంటి దృష్టితో చూడదు.
అసలు ఆ తాంబూలం వంక చూడగానే ఏమిటో చాలా ఆశ్చర్యంగా చూసేది ఎవరు చూస్తారు? చిన్నపిల్లలు చూస్తారు. మీరు చూడండి, పిల్లల్ని ఏమంటారంటే, ఒరే మీరు పిల్లలు మీరు తాంబూలం వేసుకోకూడదంటారు, అన్నం పెడతారు. పెద్దవాళ్ళకి తాంబూలం ఇస్తారు. ఇస్తే ఈ తాంబూలం పెద్దవాళ్ళు వేసుకుని నవ్వులుతూ ఉంటారు. పెళ్ళి అయిపోయిన తర్వాత నవ్వులుతున్నప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే చాలా కుతూహలంగా అలా తల్లి నోటి వంక చూసి, అమ్మ ఏంటమ్మా తింటున్నావు, అమ్మ ఏంటమ్మా తింటున్నావు అంటారు. సువాసన వస్తుంటుంది. అమ్మ కావాలని ఇలా వంగి ఇలా ఇలా నవ్వులుతుంది. నవ్వితే అమ్మ ఎంత మంచి వాసన వస్తుంది, అమ్మ ఏంటమ్మా అది, ఏంటమ్మా అది అంటాడు. అది తాంబూలం రా అంటుంది. అమ్మ నాకు తాంబూలం ఇయ్యమ్మా, నాకు నువ్వు తినకూడదంట అనగానే వాడికి మక్కువ పట్టుకుంటుంది. అమ్మ నోరు ఎందుకు వెళ్ళిపోయింది, నేను తినాలి. ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే నోరు తెరని చెప్పి చేతితో తీసి నోట్లో పెడుతుందని మీరు అనుకుంటున్నారేమో. అలా పెట్టడం అమ్మతనం కాదు. మీరు ఎప్పుడైనా చూశారో లేదో, అమ్మ తాంబూలం పెట్టడంలోనే గమ్మత్తుంటుంది. ఆ చిన్ని నోరు తన నోట్లోకి పెట్టుకుని తన నాలుకతో తాను నవ్వులుతున్న తాంబూలపు పిడచ తెరిచిన చిన్ని లక్క పిడతంత నోట్లోకి అలా తోసేస్తుంది. తోసేస్తే వాడు దాన్ని చప్పరించి తిని, అమ్మ చాలా బాగుందమ్మా, చాలా బాగుందమ్మా అంటాడు. ఒక్క పిల్లలు తిన్న తాంబూలంలో ఏది ఎక్కువ కలిసింది? అమ్మ ఉమ్ము కలిసింది కదండి. ఇంకొక రకం నేను ఇంత పరమ పవిత్రమైన వేదిక మించి మాట్లాడినా. ఒక్క పిల్లలు తిన్న తాంబూలంలో అమ్మ తిన్నప్పుడు అమ్మ యొక్క ఉమ్ము కూడా కలిసి పిల్లవాడి నోట్లో కలిసింది. అమ్మ నోట్లోంచి ఇలా తీసి వాడి నోట్లో పెట్టదు, నోట్లోంచి నోట్లోకి పెట్టేస్తుంది అంతే అమ్మ. అసలు అలా తినడం, అలా తినకుండా నేనున్నాను అంటే మాత్రం ఎవరైనా వాడు ఖచ్చితంగా జీవితంలో దురదృష్టవంతుడు. అమ్మ నోట్లోంచి తన నోట్లోకి తాంబూలం తిన్నవాడెవడో వాడు భాగ్యవంతుడు. అసలు ఆ రుచే వేరు, ఆ తాంబూలమే వేరు.